అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీకు ఆకస్మికంగా ధనం వచ్చి చేరాలి అంటే మీరు ప్రతిరోజు ఈ రెండు పదాలని తలుచుకుంటూ ఉండండి ఫ్రెండ్స్. మీకున్న కష్టాలు అనే తలుపులు మూసుకుపోయి అదృష్టం అనే తలుపులు తెరుచుకుంటాయన్నమాట. ధనాన్ని ఆకర్షించే ఈ రెండు స్విచ్ వర్డ్స్ని మీరు ప్రతిరోజు చెప్పుకున్నట్లయితే చాలా మంచి ఫలితం ఉంటుందండి. నేను చాలా వీడియోస్లో వీడియోస్లో చెప్పే ఉన్నాను, స్విచ్ వర్డ్స్కి ఏంజిల్ నెంబర్స్కి ఎలాంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదండి. పీరియడ్ సమయంలో ఉన్నప్పుడు చెప్పుకోవచ్చు, నాన్ వెజ్ తిని కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి మీరు ఎలాంటి డౌట్స్ ఏం పెట్టుకోకుండా నమ్మకంతో చేసుకోండి. దయచేసి నమ్మకం లేని వారు వీటి జోలికి అస్సలు వెళ్ళొద్దండి. అసలు మీరు ఎంత ప్రయత్నించినా అది వృధా అయిపోతుంది అన్నమాట. కాబట్టి నమ్మకం ఉంటేనే ఇందులోకి ముందుకు వెళ్ళండి, లేదంటే ఆగిపోండి అన్నమాట. ఇదే ఫ్రెండ్స్ నేను మీకు చెప్పబోయేది. మరి ఈ switchwords ఎందుకు యూజ్ అవుతాయి అంటే, ఎగ్జాంపుల్కి మీరు ఏదైనా వ్యాపారం పెట్టి అందులో ఏం లాభం రావడం లేదు, మొత్తం నష్టమేను, తెచ్చిన సరుకులన్నీ అట్లాగే ఉండిపోతున్నాయి, ఆ ప్రోడక్ట్స్ ఏం సేల్ అవ్వడం లేదు అని అనుకున్నప్పుడు కానీ మీకు ధనం అనేది త్వరగా అంటే మీరు రా అనుకున్న సమయానికి ధనం మీ దగ్గరికి రాలేకపోవడము. అంటే ఎగ్జాంపుల్ ఫ్రెండ్స్, మీరు ఎవరికైనా డబ్బులు ఇచ్చినప్పుడు ఆ డబ్బు వాళ్ళు ఈరోజు ఇస్తానని చెప్పి ఈరోజు ఇవ్వకుండా దాన్ని ఆలస్యం చేయడము, మీరు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తకపోవడము, ఇంటికి వెళ్తే ఇంటికి లేకపో ఇంట్లో లేకపోవడము, ఇలా జరుగుతూ ఉంటాయన్నమాట. అలా రావాల్సిన డబ్బు మీ టైంకి మీ దగ్గరికి రాకపోవడము, ఇలా ఎన్నెన్నో జరుగుతూ ఉంటాయి. ధనానికి సంబంధించే కాదండి, ఇంకొంతమందికి బంగారం విడిపించుకోవడానికి ఇవి కూడా ఉంటాయన్నమాట. అవన్నీ మీ దగ్గరే ఉండి ప్రతిదీ అంటే మీరు చేపించిన ప్రతి వస్తువు మీ దగ్గరే ఉంటూ, మీ ధనం మీ దగ్గరే ఉంటూ, మీరు చేసే వ్యాపారంలో మీకు మంచి ఫలితాలు రావాలి అని అనుకున్నా, లేదు అంటే మీరు చేసే ఉద్యోగంలో మంచి ఇంక్రిమెంట్స్ రావాలి, జాబ్లో ప్రమోషన్స్ రావాలి అని అనుకున్నా కూడా ఈ switchwords అనేది మీకు ఎంతో యూజ్ అవుతాయి అన్నమాట. మరి ఈ switchwords ఎన్నిసార్లు చెప్పుకోవాలని అంటే ఒక ఇరవై ఒక్క సార్లు చెప్పుకోండి ఫ్రెండ్స్, లేదు అంటే ఒక పదకొండు సార్లు చెప్పుకోండి, లేదు అంటే ఒక మూడు సార్లు, కనీసం మూడు సార్లు చెప్పుకొని మీరు ఇంకా మీ పని మీరు చేసుకోవచ్చు అనమాట. అది ఏ టైం అనేది ఏం చెప్పారండి, నేను రెండు ఏం చెప్పనవసరం లేదు, ఒకటి చెప్పుకున్నా సరిపోతుంది. ఈ రెండిట్లో ఏ ఒక్కటి చెప్పుకున్నా కూడా ఇప్పుడు నేను చెప్పిన మీ కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయండి. ఈ వారమే చెప్పుకోవాలనే రూల్ ఏం లేదు. ఇలా switchwords ఎప్పుడైనా మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. కానీ ఒక మూడు సార్లు అంటే మీకు ఎంతో టైం అనేది పట్టదు. మీకున్న ఇరవై నాలుగు గంటలు ఒక నిమిషం పాటు ఒక మూడు సార్లు సరిపోతుంది కదండి. చాలా చిన్న చిన్న పదాలు అనేవి ఎంతో కష్టమైనవి కూడా కాదనమాట. ఇప్పుడు నేను రెండైతే మీకు చూపిస్తానండి. ఈ రెండిట్లో మీరు ఒక్కటి చెప్పుకున్నా సరిపోతుంది, రెండు చెప్పుకునే అవసరం లేదు. లేదు మేము రెండు చెప్పుకుంటామన్నా కూడా చాలా మంచిది. ఇలా మీరు చెప్పుకున్న తర్వాత మీకు వీలైతే వాటిని మీ చేతి మీద రాసుకోండి ఫ్రెండ్స్. మీ లెఫ్ట్ హ్యాండ్ మీద ఎక్కడైనా అది రాసుకొని దాన్ని చూసుకుంటూ ఉండండి. ఒకవేళ అది పోయినా పర్వాలేదండి, పోయినా కానీ మీకు అది మైండ్లో సేవ్ అయిపోతుంది కదా, మీకు అక్కడ అది రాసాము అది ఉంది అని చెప్పి దాన్ని ప్రతి క్షణం తలుచుకుంటూ ఉండండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది కంపల్సరీ తీరిపోతుందండి. మరి మనం చెప్పుకోవాల్సిన ఆ switchwords ఏంటి, మనం తలుచుకోవాల్సినవి ఏంటి అంటే ఫైండ్ హోల్, count hole. ఇవే friends, find whole, count whole, ఇవే రెండు చాలా అంటే చాలా శక్తివంతమైనవండి. switchwords కి ఎంతో పవర్ అనేది ఉంటుంది. మనం బీజాక్షరాల్ని ఇంకా మంత్రాల్ని ఎంత గట్టిగా నమ్ముతామో అలానే switchwords, angel numbers నమ్మినా కూడా మనకి అంతే మంచి ఫలితం అయితే వచ్చి చేరుతుంది అనమాట. కాకపోతే మనం పాటించాల్సిన నియమం నమ్మకం. ఈ నమ్మకమే అన్నిటిని చేరవేస్తుందని నేను అన్ని వీడియోస్లో చెప్తూనే ఉన్నాను, అదే పదిగా చెప్తూనే ఉన్నాను అన్నమాట. చాలామంది కామెంట్స్ ఏం చేస్తున్నారంటే నా కోరిక తీరడం లేదు, మీరు చెప్పినవేం పని చేయడం లేదు అంటూ ఉంటారు. ఒక్కసారి ఆలోచించి చూడండి ఫ్రెండ్స్, మీరు ఎక్కడైనా తప్పు చేస్తున్నారేమో ఒక్క నిమిషం ఆలోచించండి. లేదంటే మీ కోరికలో ఏదైనా తప్పు ఉందేమో ఆలోచించండి. మీరు నమ్మకంగా ఉంటూ, లేదంటే మీ మనసులో చెడు బుద్ధి ఉండడం, అంటే పక్కన వాళ్ళు నాశనం అయిపోవడం ఇట్లా కోరుకుంటూ ఉంటారు. ఇవి ఉన్నా కూడా మీ కోరికలు అనేవి తీరవన్నమాట. మీరు ఎవరిని అంటే ఒకరిని బాధ పెట్టకుండా మీ పనులు మీరు చేసుకుంటూ న్యాయపరమైన కోరికలు కోరితే తప్పకుండా ఆ భగవంతుని ఆశీర్వాదం మీ అందరికీ కలుగుతుందండి. కాబట్టి నమ్మకంతో ఉండండి, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. కలిగేలాగైతే ఆ భగవంతుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడన్నమాట. ఇక ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.